Hi, hello, నమస్తే, welcome to MTV Telugu. So మన ఏలూరులో చాలా బ్యూటీ పార్లర్స్ అనేవి పెట్టారు. సో అందులో చాలా లగ్జరీవి అనేది చాలా తక్కువ ఉన్నాయి. లగ్జరీ సర్వీస్ అందిస్తూ చాలా రీజనబుల్ ప్రైజెస్ లో మనకు అందించే పార్లర్ లో ఈ రోజు అయితే మనం సత్రంపాడులోని YSR statue spring court international school దగ్గర న్యూ షేడ్స్ కి అయితే వచ్చేసాం. సో వాళ్ళు చాలా లగ్జరీ సర్వీసెస్ అందిస్తూ మనకి చాలా రీజనబుల్ ప్రైసెస్ లో అందిస్తున్నారు. సో వారి దగ్గరికి వెళ్ళి వారి అంబియన్స్ ఎలా ఉంది, వారి ఏ టైప్ ఆఫ్ సర్వీసెస్ అందిస్తున్నారు వాళ్ళ దగ్గర తెలుసుకుందాం రండి. ఈ పార్లర్ స్టార్ట్ చేసి ఎన్ని మంత్స్ అవుతుంది?
2 months అవుతుంది.
సో ఎక్కడికి వెళ్ళినా న్యూ షేడ్స్ న్యూ షేడ్స్ అంటున్నారు. సో మన పార్లర్లో స్పెషాలిటీ ఏంటి, ఏ టైప్ ఆఫ్ సర్వీసెస్ ని ప్రొవైడ్ చేస్తున్నారు కస్టమర్స్ కి?
యా, ఇక్కడ మేము ఫేషియల్స్ నుంచి hair spa, hair treatments, nails రీసెంట్గా స్టార్ట్ చేసాము. నెయిల్స్ ఏలూరులో ఉన్నాయి, బట్ ఈ ప్రైస్కి అయితే ఎవరు ప్రొవైడ్ చేయరు. జస్ట్ స్టార్టింగ్ 499 నుంచి ఉన్నాయి మ్యామ్ మన దగ్గర. Permanent extensions, temporary extensions, different types of extensions, nail arts చాలా చాలా ఉన్నాయి, ప్రొవైడ్ చేస్తాము. నెక్స్ట్ ఫేషియల్స్కి కూడా మేము ప్రోడక్ట్స్ ఎక్స్పోజ్ చేసి చేస్తాము క్లయింట్ ముందే. మేము హై ఎండ్ ప్రోడక్ట్స్ యూజ్ చేస్తాం, లైక్ O3 skin miracle అట్లా, O3 anti ageings, deep pigmentations ఉంటాయి కదా వాళ్ళకి, నెక్స్ట్ డార్క్ స్పాట్స్ ఉన్న వాళ్ళకి, లైక్ ఇట్లా వాళ్ళ స్కిన్ అనలైజేషన్ చేసి వాళ్ళకి సూట్ అయ్యేది చేస్తాము వాళ్ళ స్కిన్ ని బట్టి.
మా MTV ప్రేక్షకులకి మీ పార్లర్ మొత్తం అంబియన్స్ మొత్తం చూపిస్తారా?
Yeah, sure ma'am.
So wall దగ్గర అయితే చాలా బాగుంది. ఐడియా ఎవరిది? నియాన్ లైట్స్ పెట్టేసి న్యూ షేడ్స్ అని చెప్పి చాలా క్రియేటివ్ గా యూనిక్ గా పెట్టారు. సో ఐడియా ఎవరిది?
ఇదంతా మా సిస్టర్ వాళ్ళ హస్బెండ్ చేశారు మ్యామ్ నాకు. ఇక్కడ వచ్చేసి మనకి నెయిల్ బార్ ఉంటుంది.
ఓకే,
ఇట్లా ఇక్కడ డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ ఆర్ట్స్ ఉంటాయి. బ్రైడల్ కి బ్రైడ్స్ చేయించుకుంటారు ఇట్లా ఎంగేజ్మెంట్ రింగ్స్, ఇట్లా కిడ్స్ కి టెడ్డీ బేర్స్ ఇట్లా ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, పాండా స్టిక్కర్స్ అని అట్లా డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ ఆర్ట్స్ ఉంటాయి. ఇట్లా వాళ్ళకి ఏది నచ్చితే అట్లా వేయించుకోవచ్చు. ఎక్స్టెన్షన్స్ పెట్టాం
చాలా నెయిల్ ఆర్ట్ అనేది చాలా యూనిక్ గా ఉంది. అండ్ ఒక్కొక్క ఆర్ట్ ఒక్కొక్క యూనిక్ గా ఉంది.
మ్యామ్.
లైక్ ప్రతిదీ బాగుంది, నాకు ప్రతిదీ నచ్చింది కూడా.
ఇవన్నీ different different types of arts, 20 arts. French ఎక్కువ స్టూడెంట్స్ వేయించుకుంటారు. ఇవన్నీ డిఫరెంట్ వాళ్ళు సెలెక్ట్ చేసుకోవచ్చు.
చాలా బాగున్నాయి మోడల్స్,
Or any kind of online వి చూపించిన డిజైన్స్ మేము అవి వేస్తాము.
చాలా కలర్ఫుల్ గా ఉంది ఇదైతే.
నెక్స్ట్ ఇది రిమూవల్ కూడా మనమే చేస్తాం మ్యామ్ ప్రాసెస్. పర్మనెంట్ ఎక్స్టెన్షన్స్ వచ్చేసి 2 months ఉంటాయి. ఒరిజినల్ 10 days అట్లా
స్టార్టింగ్ ప్రైస్ ఎక్కడ నుంచి ఉంటుందండి?
499 మ్యామ్.
వావ్, చాలా రీజనబుల్ నేను చూసిన దాంట్లో అయితే.
ఇక్కడ మీకు నచ్చిన కలర్ సెలెక్ట్ చేసుకోండి. మీ టిప్స్కి పెట్టి చెక్ చేసుకోవచ్చు, మీ స్కిన్ టోన్కి సరిపోద్దో లేదో.
ఓకే, ఇది అండ్ రింగ్ ఫింగర్కి ఇది హైలైట్ చేయాలి.
ఓకే ఓకే, ఒకసారి చెక్ చేద్దాం మీ స్కిన్కి.
ఓకే,
ఓకే,
నెయిల్ ఆర్ట్కి ఫస్ట్ స్టెప్ ఏంటండి?
నెయిల్స్కి ఫస్ట్ నెయిల్ మానిక్యూర్ చేయాలి మ్యామ్.
ఓకే,
నెక్స్ట్ నెయిల్స్ shape చేసుకుని టిప్స్ కావాలంటే టిప్స్ పెట్టుకోవచ్చు, లేదా నార్మల్ ఒరిజినల్ నెయిల్స్ కన్నా చేయించుకోవచ్చు.
ఇది మీరు ప్యాషన్తో నేర్చుకున్నారా?
అవును మ్యామ్, నాకు కొంచెం నెయిల్స్ అంటే ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది.
సో ఈ నెయిల్ ఆర్ట్ మీరు ఎక్కడ నేర్చుకున్నారు?
హర్షిత్ నెయిల్ ఇన్స్టిట్యూట్లో నేర్చుకున్నాను, హైదరాబాద్లో.
ఎక్కడండి అది? హైదరాబాద్లో నేర్చుకున్నారు. జరిగిందా నెయిల్ ఆర్ట్?
1 వీక్ జరిగింది.
1 వీక్లో నేర్పించారు. సో ట్రైనింగ్ అంతా మీకు బాగా నచ్చింది.
చాలా బాగా నచ్చింది.
సో బ్రైడల్కి మీరు ఏ టైప్ ఆఫ్ నెయిల్ ఆర్ట్ని ప్రిఫర్ చేస్తారు?
అంటే గ్లిటర్స్ ఉంటుంది మ్యామ్, రింగ్స్ ఉంటుంది. నెక్స్ట్ వాళ్ళ శారీ కాంబినేషన్స్లో చేయించుకుంటారు, స్టోన్ వర్క్ చేయించుకుంటారు. డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ ఆర్ట్స్ ఉంటాయి మ్యామ్ బ్రైడల్స్కి. అండ్ నెక్స్ట్ బ్రైడల్స్ ఎక్కువ బాత్ చేసిన అట్లా ఏం చేసినా ఈవెంట్స్లో వాళ్ళకి అస్సలు పోదు నెయిల్ పాలిష్ అనేది. ఎందుకంటే ఇది నార్మల్ పాలిష్ కాదు, జెల్ పాలిష్ కాబట్టి అస్సలు పోదు. ఉమెన్ ఇంట్లో వర్క్స్ చేస్తూ ఉంటారు, లైక్ ఉమెన్గా అన్ని పనులు చేస్తారు కాబట్టి ఎంత వర్క్ చేసినా నెయిల్ పాలిష్ అనేది పోదు. నార్మల్ నెయిల్ పాలిష్ లాగా ఈ జెల్ పాలిష్ అనేది పోదు వెంటనే. ఈజీగా 2 months ఉంటుంది.
2 months.
చాలా సాటిస్ఫైడ్గా వెళ్తారు, నచ్చిన ఆర్ట్ వేయించుకుంటారు. ఉమెన్కి ఎప్పుడు నెయిల్స్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కదా, సో మంచిగా నచ్చుతుంది.
సో కిడ్స్కి ఏ టైప్ ఆఫ్ నెయిల్ ఆర్ట్ మీరు ప్రిఫర్ చేస్తారు?
ఇట్లా స్టిక్కర్ ఆర్ట్స్ ఉంటాయి మ్యామ్, టెడ్డీ బేర్స్ అని.
ఓకే,
ఇంకో చూడండి, నెక్స్ట్ వాళ్ళు flowers, fruits, different kinds of flowers ఉంటాయి. చిన్న చిన్న కార్టూన్ ఇమేజెస్ ఉంటాయి, చిన్ని లవ్ సింబల్స్ ఇట్లా ఉంటాయి, different kinds of arts.
చాలా బాగుంది.
And వాళ్ళు ఎగ్జాక్ట్లీ ఏమన్నా ఆర్ట్ చూపించి అడిగిన ఇట్లా క్యాట్స్ ఇట్లా మనం కూడా డ్రా చేస్తాం.
పిల్లలకైతే ఇక్కడ నెయిల్ ఆర్ట్ అనేది చాలా బాగా నచ్చుద్ది అండ్ వాళ్ళు చాలా సాటిస్ఫై అవుతారు. అండ్ మళ్ళీ మళ్ళీ ఇక్కడికైతే కన్ఫర్మ్ గా వస్తారు ఒక్కసారి వేయించుకుంటే. ఎక్స్ప్లెనేషన్ ఇస్తారా?
ఈ ఫస్ట్ కౌంటర్ అనేది వచ్చి మొత్తం అంతా పర్మనెంట్ నెయిల్స్ కి ma'am, acrylic extensions, builder gel extensions ఇందులో వస్తాయి. ఇవన్నీ నియాన్ పౌడర్స్. నెక్స్ట్ ఇవన్నీ నెయిల్ ఆర్ట్ లో యూజ్ చేసే పాలిషెస్, క్యాట్ ఐకి లైక్ వేరే వేరేవి. నెక్స్ట్ ఇదంతా స్టార్టింగ్ ప్రాసెస్ కి యూజ్ చేస్తాం. డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ స్టిక్కర్స్ ఉంటాయి స్టిక్కర్ ఆర్ట్స్ కి. ఇవి క్రోమ్ పౌడర్స్, స్పైడర్ జెల్స్, ఇవి క్యూటికల్ ఆయిల్స్, మొత్తం అంతా కంప్లీట్ గా స్టార్టింగ్ ప్రాసెస్ నుంచి ఎండింగ్ వరకు చేయడానికి అన్ని ఉంటాయి.
Different kinds of arts అన్ని ఇందులోనే వస్తాయి. ఇవి యూస్ చేసుకుని చేస్తాం.
గ్లిటర్ ఆర్ట్ కూడా ఉన్నట్టుంది మన దగ్గర.
యా, ఉంది మ్యామ్. నెక్స్ట్ వెడ్డింగ్స్ కి స్టోన్స్ యూస్ చేస్తాం కదా మ్యామ్, ఇట్లా స్టోన్ ఆర్ట్ వాళ్ళు వాళ్ళ శారీస్ కి మ్యాచ్ అయ్యేటట్టు అట్లా చేపించుకుంటారు బ్రైడ్స్.
చాలా బాగుంది, బ్రైడ్స్కి అయితే చాలా బాగా నచ్చుద్ది ఇక్కడ నెయిల్ ఆర్ట్ అనేది. సో ఇక్కడ చూస్తే స్టోన్స్ అవన్నీ ఉన్నాయి, మన శారీకి మ్యాచ్ అయ్యేటట్టు హైలైట్ అయిపోయింది మనకు బ్రైడల్స్కి. ఈ నెయిల్ ఆర్ట్ వల్ల నెయిల్స్కి ఏమైనా డ్యామేజ్ అవుతుందా?
నో మ్యామ్, అవ్వదు. మనం అన్ని ప్రికాషన్స్ తీసుకుని యూస్ చేస్తాం మ్యామ్. అందుకే ముందు డిహైడ్రేటర్ ఇవన్నీ యూస్ చేస్తాము. నీట్ గా నెయిల్స్ అంతా క్లీన్ చేసి స్టార్ట్ చేస్తాం ప్రాసెస్. ఆ ప్రాబ్లం ఏం రాదు.
సో నెయిల్స్ లేని వాళ్ళకి కూడా నెయిల్ ఎక్స్టెన్షన్స్ పెట్టి మీరు
అదే మ్యామ్, వాళ్ళు ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ చేయించుకోవచ్చు. నెయిల్ గ్రోత్ అయినా కూడా రీఫిల్ కూడా చేసుకోవచ్చు.
న్యూ షేడ్స్ ఇక్కడ చాలా షేడ్స్ ఉన్నాయి, అమ్మాయిలకి పక్కా నచ్చుద్ది. సో ఇక్కడ న్యూ షేడ్స్కి రండి, మీ సర్వీస్ని చూడండి, మీరు మళ్ళీ మళ్ళీ ఈ పార్లర్ని మీరు అయితే ప్రిఫర్ చేస్తారు. సో నెయిల్ సెక్షన్ అయితే అయిపోయింది. Next facial, pedicure, manicure section అయితే వెళ్ళిపోదాము.
ఇది వచ్చేసి మెనిక్యూర్ కి పెడిక్యూర్ కి కలిపి సెట్. ఎందుకంటే టైం కూడా సేవ్ అయిపోద్ది. కొంతమంది ఫాస్ట్ గా అయిపోవాలి అని అనుకుంటారు కదా, ఇక్కడ పెడిక్యూర్ చేస్తారు, ఇక్కడ మెనిక్యూర్ చేసేస్తాము కంప్లీట్ చేయడానికి.
సో ఇదైతే పెడిక్యూర్ అండ్ మానిక్యూర్ అనమాట. సో ఇక్కడ సిట్టింగ్ అనేది చాలా కంఫర్ట్గా ఉంది. అండ్ మనం వేరే చోట వెళ్ళినప్పుడైతే సో ఓన్లీ పెడిక్యూర్ చేయించిన తర్వాత మెనిక్యూర్ చేయించుకోవడం మనకి చాలా టైం టేకెన్ అవుతుంది. సో ఇక్కడైతే మనకి at a time pedicure and manicure అనేది రెండు ఒకే టైంలో అయిపోయింది, మనకి టైం అనేది కూడా సేవ్ అవుతూ ఉంటుంది.
నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి హెయిర్ వాష్ మ్యామ్. Hair wash మనం మ్యాట్రిక్స్ వల్ల ఇవే యూజ్ చేస్తాం షాంపూస్. క్లయింట్ కి మనం మొత్తం నీట్ గా చేంజ్ చేసేస్తాం, చాలా హైజీన్ గా మెయింటైన్ చేస్తాము. ఒకరికి యూజ్ చేసిన టవల్స్ అట్లా వేరెవరికి యూజ్ చేయం, ఎవరిది వాళ్ళకే యూజ్ చేస్తాం. చాలా నీట్ గా హైజీన్ గానే మెయింటైన్ చేస్తాం క్లయింట్స్ తో. నెక్స్ట్ షాంపూస్, కండిషనర్, వాష్ ఇవన్నీ మ్యాక్స్ మనం హై ఎండ్ ప్రోడక్ట్స్ యూజ్ చేస్తాం. నార్మల్ కన్జ్యూమర్ రేంజ్ ఏది యూజ్ చేయం. కంప్లైంట్స్ అంటూ ఏం రాకుండా చాలా క్లయింట్ హ్యాండ్లింగ్ అంతా నీట్ గా మెయింటైన్ చేస్తాం హెయిర్ కి సంబంధించి కూడా.
సో హెయిర్ వాష్ చేసిన తర్వాత చాలా పార్లర్స్లో ఏంటంటే యూస్ చేసిన టవల్స్ అనేది యూస్ చేస్తారు. బట్ వీళ్ళ దగ్గరికి వచ్చేసరికి మనకి చాలా హైజీనిక్గా మెయింటైన్ చేస్తూ న్యూ టవల్స్ అనేది చూసుకుంటూ క్లయింట్ని చాలా బాగా హ్యాండిల్ చేస్తున్నారు.
ఇది వచ్చేసి మనకి ఇక్కడ ఫేషియల్స్ జరుగుతాయి. నెక్స్ట్ ఇక్కడ ఫేషియల్ అయిపోగానే ఎవ్రీ క్లయింట్ టు క్లయింట్ ఈ బెడ్షీట్ చేంజ్ చేసేస్తాము. డిస్పోజబుల్ బెడ్షీట్ ఒకరికి యూజ్ చేసింది ఇంకొకరికి స్పాంజెస్ కానీ ఏం యూజ్ చేయం. వాళ్ళ క్లయింట్ ముందే ఓపెన్ చేస్తాం. అండ్ నెక్స్ట్ ప్రోడక్ట్ని కూడా క్లయింట్కి ఎక్స్పోజ్ చేసి చేస్తాం. మళ్ళీ ఏ ఫేషియల్ కావాలంటే వాళ్ళకి స్కిన్ అనలైజ్ చేసి వాళ్ళకి సెట్ అయింది వాళ్ళ ముందే ఎక్స్పోజ్ చేస్తాం. లైక్ క్రీమ్స్ అట్లా కొంచెం కొంచెం తేవడం, సపరేట్గా వెళ్ళి అట్లా ఏం తీసుకురాము. క్లయింట్ ముందే అంత 1 to 1 open గానే చేస్తాం ఏం చేసి.
సో మ్యామ్, నేనైతే వెళ్ళిన పార్లర్స్లో బ్లాక్గా ఉన్న వాళ్ళకి వైన్ అండ్ డైమండ్ ఫేషియల్స్ అనేది వాళ్ళు సెట్ చేసి ఉంచేస్తారు. స్కిన్ వైట్నింగ్ ఉన్న వాళ్ళకేమో ఫ్రూట్ ఫేషియల్ అని చెప్పేసి సమ్ బ్రైట్నింగ్ ఫేషియల్స్ అనేవి పెడతారు. సో నేను ఇక్కడ చూసింది ఏంటంటే మీరు స్కిన్ అనాలిసిస్ చేసి కస్టమర్కి ప్రోడక్ట్ అనేది షో చేసి చూపిస్తా అంటున్నారు. సో ఈ కాన్సెప్ట్ నాకు చాలా కొత్తగా ఉంది, యూనిక్గా ఉంది, నాకైతే బాగా నచ్చింది. సో దీని గురించి మీరు ఏదైనా చెప్పాలనుకుంటున్నారు?
యా, ఎందుకంటే ఒక్కొక్కరి స్కిన్ కొంచెం లూజ్గా ఉంటుంది. వాళ్ళు యాంటీ ఏజింగ్ అట్లా చేయించుకోవాలి. వాళ్ళ స్కిన్ని చెక్ చేసి వాళ్ళకి ఏది సెట్ అవుతుంది అన్న దాన్ని బట్టే చేస్తాం. ఏదో బిజినెస్ కమర్షియల్గా అట్లా చేసుకోవాలని చెప్పి అలా ఎప్పుడూ చెయ్యము. లైక్ వాళ్ళ స్కిన్కి సెట్ అయింది, వాళ్ళ స్కిన్ టోన్ని బట్టే చేస్తాం. క్లయింట్ కంప్లైంట్ అనేది ఎప్పుడు రాకూడదు కాబట్టి వన్ ఆన్ వన్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉండాలి అని చూసుకొని చేస్తాం.
సో మన దగ్గర పెడిక్యూర్లో ఏ type of pedicures and manicures ఉన్నాయి?
పెడిక్యూర్లో స్పా పెడిక్యూర్ ఉంది, bubble gum pedicure, crystal pedicure, next ఇంకా అట్లా డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ పెడిక్యూర్స్ ఉన్నాయి.
బబుల్ గమ్ పెడిక్యూర్లో ఏమేమి ఉంటాయి?
బబుల్ గమ్ జెల్స్ టైప్ వస్తుంది. నెక్స్ట్ అదొకటి ఎక్స్ట్రా యాడ్ అవుతుంది.
క్రిస్టల్ పెడిక్యూర్ అంటే ఏంటండి?
యా, క్రిస్టల్ పెడిక్యూర్ అంటే మనకు అందులో డీటాన్ పోతుంది. నెక్స్ట్ నీట్గా ఉంటాయి క్యూటికల్స్ మొత్తం. జెల్లీ ఒకటి యాడ్ అవుతుంది. జెల్లీతో స్పెషల్గా మసాజ్ వస్తుంది, చాలా రిలాక్సింగ్గా అనిపిస్తుంది లెగ్స్కి.
సో మన దగ్గర ఎన్ని టైప్ ఆఫ్ హెయిర్ కట్స్ ఉన్నాయి?
మన దగ్గర layer cut, U, V, feather, step, ఇంకా అట్లా different kinds of hair cuts ఉన్నాయి.
మన దగ్గర హెయిర్ కట్లో స్టార్టింగ్ ప్రైస్ ఎంతండి?
300 ఉంటుంది.
300 నుంచి. సో కిడ్స్కి మన పార్లర్లో ఏ టైప్ ఆఫ్ సర్వీసెస్ ఉన్నాయి?
అంటే కిడ్స్కి different kinds of hair cuts ఉన్నాయి. లైక్ వాళ్ళ ఫేస్కి సూట్ అయ్యేలాగా మష్రూమ్ కట్, బాబ్ కట్ అట్లా వాళ్ళ ఫేస్ సెట్ అయ్యేది చేస్తాము. నెక్స్ట్ కొంతమంది స్టబాన్గా చేస్తారు, హెయిర్ కట్కి చేపించుకోవడానికి ఇంట్రెస్ట్ చూపించరు. వాళ్ళ మదర్స్ కూడా చాలా వెక్స్ అయిపోతూ ఉంటారు, అలసిపోతారు. వాళ్ళని కిడ్స్ని కూడా ప్యాంపర్ చేస్తూ మేము ఎట్లయినా లాస్ట్ ఫైనల్గా చేస్తాం.
సో కిడ్స్కి హెయిర్ కట్ అనేది చాలా టఫ్ అనమాట. సో వాళ్ళు కుదరంగా ఉండరు, అల్లరి చేస్తూ ఉంటారు.
అస్సలు సరిగ్గా కూర్చోరు.
సో వాళ్ళని మేనేజ్ చేస్తూ హెయిర్ కట్ చేస్తా అంటే చాలా గ్రేట్ అండి. మన న్యూ షేడ్స్లో హెయిర్కి ఏ టైప్ ఆఫ్ సర్వీసెస్ మీరు ప్రొవైడ్ చేస్తారు కస్టమర్స్కి?
హెయిర్ స్పా ఉంటుంది మ్యామ్. నెక్స్ట్ హెయిర్ ట్రీట్మెంట్స్ వచ్చేసి permanent straightening, keratin treatment, kera smoothening, botox treatment, ఈ వీటన్నిటికీ ప్రోడక్ట్స్ కూడా హై ఎండ్ ప్రోడక్ట్స్ యూజ్ చేస్తాం. డి ఫ్యాబులస్ ఇట్లాంటివి, క్యాడౌన్ ఇట్లా ఇలా ఇవన్నీ హై ఎండ్ ప్రోడక్ట్స్ యూజ్ చేస్తాం.
సో చూసారు కదా, ఈరోజు మనం న్యూ షేడ్స్కి అయితే వచ్చాం. సో వాళ్ళ అంబియన్స్, వాళ్ళు ప్రొవైడ్ చేసే సర్వీసెస్ అండ్ వీళ్ళ దగ్గర నెయిల్ ఆర్ట్స్ అనేవి చాలా స్పెషల్గా ఉన్నాయి. సో మీరు రండి, మీ ఫ్రెండ్స్కి రిఫర్ చేయండి. ఒకసారి సర్వీస్ అనేది మీరు ఒకసారి వీళ్ళ దగ్గర వాళ్ళు ప్రొవైడ్ చేసే సర్వీస్ అనేది మీరు తీసుకోండి. మీకు ఎలా అనిపించిందో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి.
సో మీరు ఏమైనా మా MTV ప్రేక్షకులు ఏదైనా చెప్పాలనుకుంటున్నారా?
యా, అంటే ఈ ఛానల్లో వీడియో చూసి వచ్చిన వాళ్ళకి 15% డిస్కౌంట్ ఉంటుంది మ్యామ్. నెక్స్ట్ మేము స్టార్ట్ చేసింది స్టార్టప్పే కాబట్టి వచ్చిన వాళ్ళకి కంప్లీట్గా వాళ్ళ రేంజ్ ఆఫ్ బడ్జెట్లోనే నేను ఫినిష్ చేయడానికే ట్రై చేస్తాను. మేము హై ఎండ్ ప్రోడక్ట్స్ యూజ్ చేస్తున్నాం కదా అని ఎక్కువ ఎక్కువ ఛార్జ్ చేయడం అట్లా ఏం చేయకుండా వాళ్ళకి బడ్జెట్ ఫ్రెండ్లీ ఉండేలాగా, స్టూడెంట్స్కి పాకెట్ ఫ్రెండ్లీ ఆ టైపే చేస్తున్నాం మ్యామ్. నెయిల్స్ కూడా జస్ట్ స్టార్టింగ్ 499 నుంచే చేస్తున్నాము. ఇది చూసి విజిట్ చేసిన వాళ్ళకి 15% డిస్కౌంట్ ఉంటుంది. ఖచ్చితంగా విజిట్ చేయండి.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.